Friends, Oppo F11 Pro dead mobile ఈ మాస్టర్ కోర్సు 6th బ్యాచ్లో వచ్చిన స్టూడెంట్ తీసుకురావడం జరిగింది. క్లాస్ అయిపోయినాక లైవ్లో ట్రబుల్ షూట్ చేద్దామని మొబైల్ అడిగితే ఈ మొబైల్ ఇవ్వడం జరిగింది. ఇది ఆటో యాంపేర్ 0.064 అయితే తీసుకుంటుంది. తర్వాత వీబ్యాట్ లైన్ మీద జిఆర్ చెక్ చేస్తే వీబ్యాట్ లైన్ మీద కొంచెం తేడా కనిపించింది. తర్వాత విపిహెచ్ లైన్ మీద చెక్ చేస్తే విపిహెచ్ లైన్ మీద 0.04 తీసుకుంటుంది మిల్లీ యాంపేర్ అయితే, అంటే జిఆర్ అయితే వస్తుంది మనకి. విపిహెచ్ లైన్ ప్రాబ్లం ఉందని కాయిల్ రిమూవ్ చేసి ఆ పక్క ఈ పక్క చెక్ చేసాము. ఆ హీట్కే ఆ లీకేజ్ అనేది పోయినట్టుంది. ఆ పక్క ఈ పక్క జిఆర్ నార్మల్గానే వచ్చింది. తర్వాత మనం వోల్టేజ్ చెక్ చేస్తే వోల్టేజ్లు పవర్ ఐస్ చుట్టుపక్కల బక్కాయిల్స్ మీద రాలేదు. ఎందుకు రాలేదని చెక్ చేస్తే వీబ్యాట్ మీద అయితే మళ్ళీ వస్తుంది, విపిహెచ్ మీద వస్తుంది, వీబ్యాట్ మీద వస్తుంది, బక్ కాయిల్స్ మీద రాలా. జిఆర్ చెక్ చేస్తే జిఆర్ వాల్యూ ఒక కాయిల్ మీద తేడా వచ్చింది. ఆ కాయిల్ రిమూవ్ చేసి ఆ పక్క ఈ పక్క జిఆర్ చెక్ చేస్తే పవర్ ఐసీ సైడ్ మనకి ప్రాబ్లం చూపించింది. ఇక పవర్ ఐసీ రిమూవ్ చేసి పేస్టెడ్ పవర్ ఐసీ రిమూవ్ చేసి క్లీన్ చేసి చేంజ్ చేయడం జరిగింది. వేరే ఐసీ చేంజ్ చేయడం జరిగింది. వేరే ఐసీ చేంజ్ చేసిన తర్వాత బక్ వోల్టేజ్లు అన్నీ కూడా ఓకే అయిపోయినాయి. చూడండి, చెక్ చేస్తున్నాను. విపిహెచ్ ఓకే, బక్ వోల్టేజ్ కూడా అన్నీ ఓకే. ఓకేనా? ఇప్పుడు డీసీ పవర్ సప్లైకి పెట్టి ఆన్ చేస్తే ఇప్పుడు అసలైన ట్విస్ట్ వచ్చింది. 128కి వెళ్ళి 64 అట్లా పవర్ బటన్ రిలీజ్ చేస్తే జీరోస్కి వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు కూడా మొబైల్ ఆన్ కాలేదు. అతను నాకు నా ఎక్స్పీరియన్స్ బట్టి డైరెక్ట్గా ఈఎంఎంసీ రిమూవ్ చేసి హెల్త్ చెక్ చేస్తే ఈఎంఎంసీ లైఫ్ టైం అయితే అయిపోయింది. ఇక దాన్ని ఆర్పిఎంబి కౌంటర్ క్లీన్ చేసి ప్రోగ్రామింగ్ అయితే చేయడం జరిగింది. ప్రోగ్రామింగ్ చేసి తర్వాత ఈఎంఎంసీ అనేది బోర్డులో ఫిక్స్ చేసి ఆన్ చేస్తే మళ్ళీ ఆన్ కావాల. ఓకేనా? ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చింది మొబైల్. ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ మనం ఉన్నాం కదని చెప్పి ఇక డైరెక్ట్గా ఆ చిప్ అనేది యూఎంటీలో ఓఎఫ్ఈ ఫైల్ తోటి ఫ్లాష్ చేయడం జరిగింది. డైరెక్ట్గా ఓఎఫ్ఈ ఫైల్ తోటి ఫ్లాష్ చేయడం జరిగింది. ఫ్లాష్ చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఇది. మొబైల్ అయితే సక్సెస్ఫుల్గా ఆన్ అయింది. మాస్టర్ కోర్స్ 6th batch అయితే నడుస్తుంది. లైవ్లో ట్రబుల్ షూట్ అయితే ఉంటుంది. డెడ్ మొబైల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. మొబైల్ అయితే సక్సెస్ఫుల్గా ఆన్ అయిపోయింది. Thank you.